హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఉద్యోగులు ఆఫీస్కు వెళ్ళేటప్పుడు, ఆఫీసు నుంచి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు లేదా ఉద్యోగంలో భాగంగానే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ప్రమాదానికి గురైతే పరిహారం పొందటానికి అర్హులేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రమాదానికి ఉద్యోగానికి మధ్య సంబంధం ఉన్నట్లు నిరూపిస్తే ఈసీ చట్టం కింద ఉద్యోగికి పరిహారం లభిస్తుందని పేర్కొంది. వాచ్మెన్ మరణించిన కేసులో బాంబే హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ ఉద్యోగి ప్రయాణాన్ని కూడా ఉద్యోగంలో భాగంగానే పరిగణించాలని కోర్టు వెల్లడించింది. సదరు కంపెనీ అతడికి నష్టపరిహారం చెల్లించాల్సిందేనని తేల్చి చెప్పింది. ఉద్యోగులు ఎవరైనా సరే ఇంటి నుంచి ఆఫీసుకు వెళ్తున్నా, ఆఫీసు నుంచి ఇంటికి తిరిగి వస్తున్నా, విధి నిర్వహణలో భాగంగానే ఎక్కడికైనా వెళ్తూ ప్రమాదానికి గురైనప్పుడు ఉద్యోగుల పరిహార చెల్లింపు చట్టం కింద పరిహారం పొందటానికి అర్హుడేనని సుప్రీంకోర్టు మంగళవారం రోజు తేల్చి చెప్పింది. అయితే ప్రమాదానికి దారితీసిన పరిస్థితులకు ప్రమాద సమయానికి అది జరిగిన ప్రదేశానికి మధ్య సంబంధం ఉన్నట్లు, ఉద్యోగి పని మీదనే బయటకు వెళ్తున్నట్లు నిరూపించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ముఖ్యంగా ఉద్యోగుల పరిహార చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు కింద పరిహారం క్లెయిమ్ చేసుకోవడంపై చాలా కాలంగా ఉన్న అస్పష్టతపై సుప్రీంకోర్టు తాజాగా క్లారిటీ ఇచ్చింది. ప్రమాదం ఉద్యోగ సంబంధితంగా ఉండాలి అంటే ఆ ప్రమాదం జరిగిన పరిస్థితులు, సమయం, స్థలం, ఉద్యోగం మధ్య ఒక స్పష్టమైన నెక్సస్ ఉండాలని కోర్టు నొక్కి చెప్పింది. ఈ తీర్పు ద్వారా వాచ్మెన్గా పనిచేస్తూ తన రాత్రి షిఫ్ట్కు వెళ్లే దారిలో ప్రమాదంలో మరణించిన ఒక వ్యక్తి కుటుంబానికి పరిహారాన్ని ఇప్పించింది. అంతకుముందు బాంబే హైకోర్టు ఈ కేసులో ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేసింది. రెండు వేల మూడు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన విధి నిర్వహణకు వెళ్తూ ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయిన వాచ్మెన్ కుటుంబానికి ఈసీ చట్టం కింద మూడు లక్షల ఇరవై ఆరు వేల నూట నలభై రూపాయల వడ్డీతో సహా చెల్లించాలని ఉస్మానాబాద్ సివిల్ జడ్జి వెలువరించిన తీర్పు. దీంతో Davasala and Ors versus Oriental Insurance Co Limited and N R ఈ పరిహారాన్ని చెల్లించాల్సి ఉంటుందని justice Manoj Mishra, justice K V విశ్వనాథాలతో కూడిన ధర్మాసనం తెలిపింది. ఉద్యోగుల రాష్ట్ర బీమా చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోని సెక్షన్ యాభై ఒకటి ఈని కోర్టు ఈ సందర్భంగా ప్రస్తావించింది. ఈ సెక్షన్ పని ప్రయాణ ప్రమాదాలను స్పష్టంగా కవర్ చేస్తుందని, దీనిలోని వివరణాత్మక సూత్రాన్ని ఈసీ చట్టానికి కూడా వర్తింపజేయవచ్చని పేర్కొంది. ఎందుకంటే ఈ రెండు చట్టాలు సామాజిక భద్రతా చట్టాలుగా ఒకే విధమైన స్వభావాన్ని కలిగి ఉంటాయని కోర్టు అభిప్రాయపడింది. సెక్షన్ యాభై ఒకటి ఈకి ఉన్న భూతకాలిక ప్రభావం వల్ల ఈ సూత్రం ఈసీ చట్టానికి కూడా వర్తిస్తుందని వివరించింది. ఈ తీర్పు ఉద్యోగుల భద్రతకు, సంక్షేమానికి ఒక పెద్ద ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇకపై ఉద్యోగులు తమ పని ప్రదేశానికి చేరుకోవడానికి లేదా అక్కడి నుంచి తిరిగి రావడానికి చేసే ప్రయాణం కూడా వారి ఉద్యోగంలో అంతర్భాగంగా పరిగణించబడుతుంది.
తద్వారా ఈ ప్రయాణంలో జరిగే ప్రమాదాలకు కూడా వారికి పరిహారం లభిస్తుంది. ఈ తీర్పు కార్మికులకు ఊరటనివ్వడమే కాకుండా కంపెనీలు తమ ఉద్యోగుల భద్రత పట్ల మరింత బాధ్యత వహించాల్సిన అవసరాన్ని కూడా నొక్కి చెబుతుంది.